పట్టణంలోని సుభాష్ నగర్లో గల SFS పాఠశాలలో Nizamabad ఇంటర్ స్కూల్స్ అర్బన్ kabaddi టోర్నమెంట్ ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ టోర్నమెంట్కు జిల్లాలోని సుమారుగా 24 బాలుర జట్టు, 22 బాలికల జట్లు విజయవంతంగా పాల్గొన్నారు. టోర్నమెంట్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి బొబ్బిలి నరసయ్య మరియు SFS పాఠశాలలో పూర్వ విద్యార్థి doctor Swami Kumar, father Joyce Thomas, father Manohar, జిల్లా కబడ్డీ కోచ్ మీసాల ప్రశాంత్, సీనియర్ వ్యాయామ ఉపాధ్యాయుడు ఆంటోనీ తదితరులు పాల్గొన్నారు. ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ న్యాయవాది రాజ్ కుమార్ సుబేదార్ పాల్గొని విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. వారు మాట్లాడుతూ ఇలాంటి క్రీడా పోటీలు నిర్వహించడం వల్ల క్రీడాకారులకు మేలు జరుగుతుందని, భవిష్యత్తులో వారు జిల్లాకు మరియు రాష్ట్రానికి పేరు తెచ్చే విధంగా ఈ క్రీడలు ఉపయోగపడతాయని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో SFS పాఠశాల వ్యాయామ ఉపాధ్యాయులు ప్రకాష్, సురేందర్ మరియు ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.